మన చేనేత కార్మిక సంఘం తాడపత్రి నియోజకవర్గ అధ్యక్షుడైనటువంటి చింతా పురుషోత్తం మాట్లాడవలసిందిగా మనం.
ఈరోజు పెద్దవడుగూరు మండలం ప్రజా సమస్యలపైన దళితులకు సంక్షేమ పథకాల గురించి రావాల్సిన నిధుల గురించి పెద్దవడుగూరు తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి సమస్యల మీద మా డిమాండ్ల పైన రావడం జరిగింది. మేడం గారికి ఒకటి చెప్తున్నాం, గత ఐదు సంవత్సరాల నుంచి మా ఎస్సీ మాదిగలకు ఇప్పటి వరకు కూడా మూడు సెంట్లు స్థలం ఉండడానికి ఇండ్లు నిర్మాణం కూడా లేదు. ఐదు సంవత్సరాలుగా మా దళితులు వెనకబడి ఉన్నారు. సంక్షేమ పథకాలు పూర్తిగా నిర్మూలన చేసింది గత ప్రభుత్వం. అయితే ఉమ్మడి ఉమ్మడి ఈ ఇండియా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే దళితులకు సంక్షేమ పథకాలు మేము అధికారంలోకి వస్తే ఎస్సీలకు రావాల్సిన నిధులను మేము తక్షణమే అమలు చేస్తామని హామీ ఇచ్చారు. నమ్మి ఓట్లేసాం, అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడుకు ప్రేమ ఉంది దళితుల పైన, ఎందుకంటే గతంలో కూడా సంక్షేమ పథకాలు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరి ఇప్పటికీ మా దళితులకు అంతో ఎంతో భూములు ఉన్నాయి, భూములు పట్టాలు పాసు పుస్తకాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఐదేళ్ళ మళ్ళీ ఐదేళ్ల తర్వాత పూర్తిగా నిర్మూలన అయిపోయారు. కాబట్టి ఇప్పుడు మీ అధికారం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎస్సీ మాదిగలు ఎక్కడైతే సాగు చేసుకున్న భూములకు తక్షణమే వాళ్లకు సాగు పట్టాలు ఇవ్వాలి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరి వాహనాలు అయితేనేమి, మోటార్లు అయితేనేమి వాళ్ళకు రావాల్సిన సంక్షేమ పథక పథకాలను తక్షణమే బడ్జెట్ ద్వారా రిలీజ్ చేసి ప్రతి దళితులకు నిరుపేదలకు అందేలాగా ఈ ప్రభుత్వం చూ చూడాలని ఈ ఇక్కడ ఉన్న అధికారులు కూడా మరి నిరుపేదలకు ఇంటి స్థలాలు లేవు, వాటిపైన ఎక్కడైతే ప్రభుత్వం స్థలాలు ఉన్నాయో ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి ప్రతి ఒక్క దళిత కుటుంబానికి మూడు సెంట్లు స్థలం ఇచ్చి హౌసింగ్ ద్వారా ఇల్లు నిర్మాణం కట్టించి వాళ్ళకు ఇవ్వాలని అధికారుల దృష్టికి తీసుకుని తీసుకొచ్చి మా ప్రధానమైన డిమాండ్ అధిక ఉన్నతాధికారులు దళితుల సమస్యలను తక్షణమే ఉన్నతాధికారులు కలెక్టర్లకు నివేదిక పంపించి ఎక్కడైతే మరి నిరుపేదలకు ఇల్లు లేదో, ఎక్కడైతే భూమి లేదో వాళ్లకు భూమి కొనుగోలు.
కింద పథకం కింద మూడు సెంట్లు ఇవ్వాలి, మూడు ఎకరాల భూమి ఇచ్చే కనుక మరి అధికారులు కూడా దృష్టి పెట్టాలని కూడా మేము ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయం, మరి గ్రామాల్లో మా ఎస్సీ ఎస్టీలు మరి చిన్న చిన్న గొడవలు ఏదైనా ఉన్నా కూడా వాళ్ళ సమస్యలపైన మరి అగ్రవర్ణాలు ఎవరైనా పైన దాడి చేస్తే మా వాళ్ళపైన స్టేషన్కి వెళ్ళి స్టేషన్కి వెళితే మరి పోలీస్ అధికారులు వెంటనే స్పందించరు. వాళ్ళు ఏమంటారు, అక్క ఫ్యాక్షన్ గ్రామం రా, ఆయా అక్కడ ఏ చూడండి మీ వాళ్ళు వచ్చారని వీళ్ళకన్నా ముందు అక్కడ ఉన్న రాజకీయ నాయకులు ఫోన్ వేయంటారు. అదే వాళ్ళపైన ఏదైనా చిన్న విషయం జరిగినా మా వాళ్ళు కూలి పని పోయినా కూడా వాళ్ళని వదిలిపెట్టరు, తొలకచ్చి లోపల కూర్చోబెట్టి మరి వాళ్ళకు శివగా భయం పెడతారు. అదే దళితులకు అన్యాయం జరిగితే తక్షణమే ఎందుకు చర్య తీసుకోరు ఈ పోలీసు అధికారులు కూడా? మేము ఒకటే చెప్తున్నాం, ఉన్నత ఉన్నత డిపార్ట్మెంట్ తక్షణమే ఏ సమస్య పైన దళితులపైన దళితులకు సమస్య దాడి జరిగితే తక్షణమే వాళ్ళపైన చర్య తీసుకొని వెంటనే వెంటనే స్టేషన్ పిలిపించి తగిన న్యాయం చర్య తీసుకోవాలని కూడా ప్రధానమైన పోలీసులపైన కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఉన్నత తహసీల్దార్ మేడం గారు కూడా మా దళితుల సమస్యలను దృష్టి పెట్టి మరి సమస్యలు పరిష్కరిస్తారని ఒక నమ్మకంతో ఈరోజు వినతిపత్రం ఇవ్వడానికి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో అందులో భాగంగా మేము కూడా ఏపీ చేనేత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని వాళ్ళకు మద్దతుగా ముఖ్య అతిథిగా కూడా పాల్గొనడం, వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నాకు ఇచ్చిన అవకాశం అన్న అన్నలకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అలాగే ప్రజా సమస్యలపైన అది కొద్ది నెలల్లోనే కొద్ది నెలలు అవుతుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మనం అందరం కూడా భాగస్వామ్యం కాబట్టి అధికారంలో ఖచ్చితంగా మాకు ఇంటి స్థలాలు మూడు సెంట్ల ప్రకారం కావాలి. ఇంటి స్థలాలు లేని వాళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వాలి, అలాగే ఇల్లు ఇవ్వాలి. బంజర భూములు ఎక్కడైనా ఉంటే గన మా మాదిగలకు దళితులకు ఇవ్వాలి. అలాగే బంజర భూములు ఎక్కడైనా లేకపోతే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వము ఎస్సీ కార్పొరేషన్ ఉరువే లేకుండా చేసింది, కానీ ఈ ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ మళ్ళీ ఓపెన్ చేసింది. కాబట్టి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూమి కొనుగోలు పథకం ద్వారా రైతులతో భూములు కొని నిరుపేదలైనటువంటి నా మాదిగా దళితులకు మూడు ఎకరాల చొప్పున కొనుగోలు రైతుతో కొనుగోలు చేసి పంపిణీ చేయాలని కూడా మేము మేము తహసీల్దార్ గారిని పోయి వేడుకుంటున్నాం. అలాగే అలాగే డప్పు కళ చర్మకారులు, డప్పు కళాకారులు అందరూ కూడా పింఛను వచ్చే విధంగా మన ఎంపీడీఓ గారు కూడా చొరవ తీసుకోవాలి.
వస్తాను, వస్తా వస్తా
వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారికి నివేదిక పంపాలని కూడా మేము తెలియజేస్తున్నాం.
వస్తానాలే.
అలాగే పామిడి దగ్గర నుంచి ఇక్కడ రామరాజుపల్లె వరకు చిత్రసేడు, చిత్తూరు, ఇక్కడ ఈ నది గట్టున ఉన్నటువంటి గ్రామాల్లో అందరూ కూడా పరంబోగు భూములు రైతులు అన్ని కులాల్లో వాళ్ళు ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, మైనార్టీలు అయితేనేమి, రొడ్లు అయితేనేమి అందరూ కూడా సాగు చేసుకుంటూ కొన్ని సంవత్సరాల నుంచి సాగు చేసుకుని మామిడి చెట్లు, జామ చెట్లు ఆ పంటలు పండించుకుంటూ తింటూ ఉన్నారు. కానీ అవన్నీ కూడా వంక పరంబోగులు బంజరు భూములే. అవి సాగుకు యోగ్యమైన భూములు, కానీ అవి బంజర భూములు, వంక భూ వంక పరంబోగు భూములని చేయడం వల్ల ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందుకోకుండా ఉన్నాయని కూడా తహసీల్దార్ గారికి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అవి సాగు భూములు అని మీ అందరూ కూడా ప్రభుత్వం గ్రహించి వారికి పట్టాదారు పాస్బుక్కాలు పాస్ పుస్తకాలు మంజూరు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అక్కడ ఇప్పుడు కొన్ని గ్రామాల్లో ఈ పెద్ద పెద్దవడుగూరు మండలంలో అత్యధికంగా దళితులు ఉన్నారు. అత్యధికంగా దళితులు ఉన్నారు. కూలీ నాలి చేసుకొని బతికే వాళ్ళు. వాళ్ళందరూ కూడా గ్రామాలలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఉన్నాయి. దిమ్ముగూడు అయితేనేమి, చిత్తూరు అయితేనేమి, ఈరన్నపల్లి అయితేనేమి, కొండూరు అయితేనేమి, ఈ గ్రామాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా అమ్ముతున్నారు. మా బీద బిక్కే పోతే జరగాల, లేకపోతేలే వాళ్ళు పనికి పోయి తర్వాత రెండు వందల రూపాయలు తీసుకుపోయి ఆ బెల్ట్ షాపులకు ఆ బాటలకు పెడుతూ తాలిబొట్లు కూడా కుదవబెట్టి అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నారు. కాబట్టి ఆ బెల్ట్ షాపులు లేకోకుండా తహసీల్దార్ మండల మేజిస్ట్రేట్ కాబట్టి వాళ్ళు కూడా ఎక్స్చేంజ్ అధికారులు ఒక్క కనిసూపు మెరలో కూడా కనిపించుకోకుండా ఉన్నారు. ఎక్స్చేంజ్ అధికారులకు ఉరివే ఎవరు కూడా ఎక్కడున్నారో కూడా తెలియకోకుండా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అధికారుల పైన మండల మేజిస్ట్రేట్ కాబట్టి మేడం గారు ఖచ్చితంగా వాళ్లకు ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని కూడా మీ అందరూ మేము తెలియజేస్తున్నాం. ఎక్స్చేంజ్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వల్లే అక్కడ బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయి. ఇక్కడ స్థానిక పోలీసులు వస్తున్నారు, చేస్తున్నారు, కానీ ఎక్స్చేంజ్ అధికారులు ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదని కూడా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు బాగుపడాలంటే ఈ బెల్ట్ షాపులు ఖచ్చితంగా లేకోకుండా చేయాలి. కఠినంగా పీడియా వారు ఎవరైతే బెల్ట్ షాపులు అమ్ముతున్నారో పీడీ యాక్ట్ కూడా నమోదు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ప్రభుత్వము వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, కానీ మేమేమంటే మేము ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడలేదు. మా సమస్యలన్నీ కూడా నివేదిక కలెక్టర్ గారికి పంపాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంటి స్థలాలు అయితేనేమి, ఇండ్లు అయితేనేమి, అలాగే మొత్తం భూమి కొనుగోలు ఎస్సీ కార్పొరేషన్లో ఉన్నటువంటి అన్ని పథకాలన్నీ కూడా అన్ని చెందాల్సినటువంటి అన్ని కూడా ఖచ్చితంగా కలెక్టర్ గారికి నివేదిక పంపి మాకు అందేటట్టు చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.